హలో అండి, welcome to my channel R.G.U MEDIA. ఇప్పుడు నేను హెచ్ఎండిఏ లేఅవుట్స్ లిమిట్లో ఉన్నా, కానీ మేము జీపీ లేఅవుట్ ఫుల్ ఎల్ఆర్ఎస్తో ఈ సైటు ఇస్తున్నాము. మంచి లొకేషన్లో ఉన్న ప్లాట్స్ మీ ముందుకు తెస్తున్నా. స్కూల్స్, కాలేజెస్ దగ్గరలో ఉన్నది ఈ ప్రాజెక్టు. ఈ సైట్ నుండి కొంగర్కలాన్ కలెక్టర్ ఆఫీస్ 10 కిలోమీటర్లు, అలాగే ఫాక్స్కాన్ కంపెనీ ఉంటుంది. అలాగే గురునానక్ యూనివర్సిటీ 5 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం 3 కిలోమీటర్లు ఉంటుంది. ఇప్పుడు ఫ్యూచర్ సిటీ కూడా అవ్వబోతుంది. మీకు ఇక్కడ ప్లాట్స్ తీసుకుంటే మీ భవిష్యత్తుకి చాలా బాగుంటుంది. మీ
ఈ సైట్ నుండి ఎల్బీ నగర్ మనకి 25 కిలోమీటర్లు అండి. ఇప్పుడు మనకి సాగర్ రింగ్ రోడ్ నుంచి మనకి ఇప్పుడు అమరావతి వరకు మనకి 6 లైన్ అవుతుంది. చాలా బాగా డెవలప్మెంట్ అవుతుందండి. చాలా పెద్ద లైన్ ఇది. మనకి ఫ్యూచర్ సిటీకి కూడా, శ్రీశైలం హైవే కూడా లింకు ఉందండి. ఇది ఫ్యూచర్ బాగా ఉంటుంది ఈ రోడ్కి. మీరు ఈ రోడ్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు చాలా బాగుంటుందండి.
100 ఫీట్ల రోడ్కి సెకండ్ బిట్ అండి ఇది. ఇప్పుడు మీరు ఇల్లు కట్టుకొని ఉండవచ్చు. ఈ సరౌండింగ్ మొత్తం ఎడ్యుకేషన్ హబ్.
ఇప్పుడు ఈ వెంచర్లో వచ్చేసి మనకి ప్లాట్ సైజులు వచ్చేసి 27 ఇంటూ 40 అండి. మంచి సైజులు ఇవి, చాలా బాగుంటాయి. స్క్వేర్ బాగా ఉంటుంది. అది ప్లాట్ సైజ్ వచ్చేసి చాలా మంచి సైజ్ అండి అది. మీకు ఇంకోటి ఏంటంటే అది మంచి R1 జోన్లోనే ఉన్నది, అది ఉంటుంది బాగా. మీరు ఇప్పుడు ప్రజెంట్ మీ లైవ్లో చూస్తే చాలా బాగుంటుందండి. సైట్ కూడా మీకు మంచి సరౌండింగ్లో ఉంది. మెయిన్
ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అనేది 30,000 ఎకరాలలో వస్తుంది. అక్కడ శ్రీశైలం హైవే నుండి మనకి ఇక్కడ సాగర్ హైవే వరకు 30,000 ఎకరాలలో చాలా మంచి డెవలపింగ్స్ వస్తున్నాయండి. అందుకే ఇది చాలా మంచి రెసిడెన్షియల్ R1 జోన్లో ఉంది. మీరు వచ్చి ఒకసారి సైట్ విజిట్ చేసి చూడండి. మీకు నచ్చితేనే తీసుకోండి. చాలా మీ భవిష్యత్తుకి చాలా బాగుంటుందండి ఫ్యూచర్, ఇది ఫ్యూచర్ సిటీ.
మరిన్ని వివరాలకు ఈ స్క్రీన్పై ఉన్న నెంబర్కి మీరు కాల్ చేయగలరు.